తిరుపతి జిల్లా పర్యటనకు ఆదివారం సాయంత్రం 4:30 గంటలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సాదర స్వాగతం పలికిన అధికారులు మరియు జిల్లా నేతలు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు Anagani Satyaprasad, TTD chairman BR Naidu, DIG Pimoshi Bajpai, Chittoor parliament సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, రాష్ట్ర నాయి బ్రాహ్మణ chairman Sadasivam, joint collector Shubham Bansal, Chandragiri, Srikalahasti, Satyavedu, Tirupati Nagari Gangadhar, Nellore ఎమ్మెల్యేలు Pulivarthi Nani, Bojjala Sudheer Reddy, Koneti Adimulam, Arani Srinivasulu, Bhanuprakash, doctor VM Thomas, Sullurpeta RDO Kiranmai, Kola Anand Kumar, Balasubrahmanyam, Hariprasad, Narasimha Yadav, CR Rajan, Telugu Desam, Janasena, BJP party నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ ఉన్నారు. అనంతరం ముఖ్యమంత్రి రేణిగుంట విమానాశ్రయం నుండి తిరుపతికి రోడ్డు మార్గాన బయలుదేరారు.